హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో కప్పు కొలతలతో స్వీట్ షాప్ స్టైల్ బియ్యపిండి chekodilu ఫస్ట్ టైం చేసిన నో ఫెయిల్యూర్ అండి. ఎలాగూ పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయి కదా, ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ పెట్టాలి. నేను చెప్పిన కొలతలతో ఇలా చెకోడీలు చేసి పెట్టండి, పిల్లలు లొట్టలు వేసుకుంటూ తింటారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి బియ్యపిండి చెకోడీలు చేసేసి తినేద్దాం. ఇప్పుడు బౌల్ తీసుకొని రెండు కప్పులు బియ్యపిండి, అరకప్పు మైదా పిండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పులు వాటర్ పోసుకుందాం. నేను రెండు కప్పులు బియ్య పిండి అరకప్పు మైదా తీసుకున్నా కాబట్టి రెండున్నర కప్పులు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు కుకింగ్ ఆయిల్. మీరు బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, లేదా డాల్డా ఉంటే డాల్డా కూడా వేసుకోవచ్చు. అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, టీ స్పూన్ సాల్ట్, ఓ టీ స్పూను వాము. ఇప్పుడు ఈ నీళ్ళని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందాం. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం పిండి వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ పిండినంతా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుందాం. నేను ఇక్కడ జిగురు కోసం మాత్రమే మైదా పిండి వాడానండి. మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయండి. కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్లు లేదా మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని అరచేత్తో ప్రెస్ చేసుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు పిండి అంతా ముద్ద అయ్యేంత వరకు కలుపుకుందాం. పిండి వేడి మీద ఉన్నప్పుడే కలుపుకోవాలండి. ఒకవేళ మీరు వేడిది ఇలా కలపలేకపోతే ఒక పల్చటి గుడ్డని తడి చేసి ఆ క్లాత్ ఈ పిండి మీద కప్పేసి చేత్తో ప్రెస్ చేయండి. అప్పుడు మీ చెయ్యి కాలకుండా వేడి తగలకుండా ఉంటుంది, పిండి ముద్ద అవుతుంది. ఇలా ముద్ద చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని ఇలా పక్కన పెట్టేసుకొని
ఇలా ఏదన్నా పీట కానీ లేదా ఒక టేబుల్ కానీ తీసుకొని, టేబుల్ అనుకోండి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు కొద్దిగా పిండి ముద్ద తీసుకొని ఇలా అరచేయి ఉంది కదా, అరచేత్తో ప్రెస్ చేయాలి.
లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి కరెక్ట్గా వస్తుంది. మనం బలమంతా ఉపయోగించి ప్రెస్ చేసామనుకోండి, ఒక చోట ఎక్కువ తక్కువ అలా వస్తుంది అనమాట. మీరు ఇలా చేసేటప్పుడు విరిగిపోతూ అలా అనిపించింది అనుకోండి, కొద్దిగా తడి అప్లై చేసుకోండి అరిచేయికి, అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చింది. ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా వేలికి చుట్టుకోవాలి. చుట్టుకొని ఇలా ప్రెస్ చేయాలి ఈ జాయింట్ని. అంతే, చకోడీ వచ్చేసింది. చూసారు కదా, ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి ఇలా, అప్పుడు జాయింట్ అనేది ఓడకుండా ఉంటుంది అనమాట. మొత్తం ఇలానే చేసుకుందాం. మనకి ఇలాగా ఒక్కొక్కటి చేసుకొని లేట్ అవుతుంది, మనకు అంత టైం లేదు అనుకుంటే ఈ మిషన్ చూసారు కదండి, ఇలాంటి మిషన్ ఉంటుంది. అంటే బేకరీలో స్వీట్ షాప్స్ వాళ్ళు ఇలాంటి మిషన్ వాడతారు. దీన్ని నేను కింద ట్యాగ్ చేస్తాను, మీకు కావాలంటే కనుక కొనుక్కోండి. దీంతో అనుకోండి మనం కలిపిన పిండి మొత్తం ఒకేసారి చేసేసుకోవచ్చు. అది ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇలాంటి మిషన్ ఒకటి ఉందనుకోండి, దానిలో ఇలా పెట్టేసి ఒత్తేసుకుంటే మనకి ట్రిప్కి ఒక ఐదు ఆరు చుట్టలు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, దీనిలో ఆరు వస్తున్నాయా, ఐదు వస్తున్నాయి. ఇలా మొత్తం ఒకే ప్లేట్లో ఒత్తేసేసుకొని మనం ఇప్పుడు చకోడీలు చుట్టుకోవచ్చు. సింపుల్గా అయిపోతుందండి ఈ ప్రాసెస్ అయితే. మనం చేత్తో అయితే ఎంతసేపు ఒత్తుతాం చెప్పండి. చూసారు కదండి, మనం తీసుకున్న పిండికి ఇన్ని చుట్టలు అయినాయి. ఇప్పుడు వీటిని చకోడీలు చేసుకుందాం.
చెకోడీలన్నీ ఇలా చుట్టుకున్నాం కదండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. మనం చెకోడీలు వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉంది. ఇప్పుడు చెకోడీలు వేసుకుందాం.
చకోడీలు ఇలా వదులుకున్నాం కదా, ఇప్పుడు ఒక నిమిషం పాటు కదల్చకుండా వదిలేద్దాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు చకోడీల్ని ఇలా టర్న్ చేసుకుందాం. ఇలా టర్న్ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చకోడీలు మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుందాం. చకోడీలు అయితే మంచి కలర్ వచ్చాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోతే మన చకోడీలు కాలినట్టు లెక్క. చూశారు కదా, మొత్తం మిగిలిన చకోడీలని కూడా ఇలాగే చేసుకుందాం. ఇప్పుడు వాయి తీసాం కదండి, మళ్ళీ ఒక నిమిషం పాటు ఆయిల్ని వేడి చేసుకుంటే మన చకోడీలు వేయడానికి కరెక్ట్గా హీట్ సరిపోతుంది. ఆయిల్ వేడైందండి. మిగిలిన చకోడీని కూడా వేసుకుందాం. వీటిని కూడా ఒక నిమిషం పాటు కదల్చకుండా అలాగే వదిలేద్దాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు వీటిని టర్న్ చేసుకుందాం. ఇలా టర్న్ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మునపట్లాగే మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుందాం. చూశారు కదండి, ఎయిర్ బబుల్స్ అన్నీ పోయాయి. మన చకోడీలు కూడా మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా, ఆయిల్ కూడా అస్సలు లాగలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you. చూశారు కదండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో.
ఇంకోసారి.